జోష్న గౌతమ్ మాటలు విని దీప ఏ తప్పు చెయ్యలేదని గుండె పగిలే నిజాలను తెలుసుకున్న సుమిత్ర అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. జోష్న వచ్చి దీపని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏంటి దీప, నిన్ను బస్టాండ్లో అనాథగా వదిలేశారు, అసలు దానికి కారణం ఏమై ఉంటుంది అని అంటూ ఉంటుంది జోష్న. అప్పుడే దీప అయితే ఆలోచించి కారణం ఏమై ఉండొచ్చు అని అనుకుంటే ఆస్తి కోసమైనా అయ్యుండొచ్చు, లేకపోతే అడ్డు తొలగించుకోవాలని వాళ్ళ స్వార్థం కోసమైనా అయ్యుండొచ్చు. నా కన్న తల్లిదండ్రులే నన్ను వదిలేశారని నేను ఎందుకు అనుకోవాలి అని అంటూ ఉంటుంది దీప. ఏంటి మరి కన్న తల్లిదండ్రులు కాకుండా ఎవరు వదిలేశారని నీ అభిప్రాయం అని అడుగుతూ ఉంటుంది జోష్న అయితే దీపని. అప్పుడే కార్తీక్ వస్తాడు. ఏంటి చిన్న పెద్ద మేడం, మీరు ఏమైనా దీప తల్లిదండ్రిని వెతుక్కొని వచ్చి దీపని వాళ్ళ తల్లిదండ్రులకి దగ్గర చేయాలనుకుంటున్నారా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక కార్తీక్ అన్న మాటకి జోష్న అయితే, అంటే నేను అడగబోయే ప్రశ్న ఏంటనుకుంటున్నావో బావా, నేను అడగబోయే ప్రశ్న ఏంటంటే ఇలా బస్టాండ్లో చెత్త కుండీలో దొరికింది అక్రమ సంతానాలే కదా, అలాంటి అక్రమ సంతానమేమన్నా దీప ఏమో అని అనుమానం వచ్చిందిలే అని అంటూ ఉంటుంది జోష్న. అప్పుడే ఇక దీప అయితే జోష్న మీదకి చెయ్యి అయితే ఎత్తుతుంది. దాంతో ఒక్కసారే కార్తీక్ అయితే, ఏంటి మర్దలా ఎందుకు అంత ఆవేశం, ఇప్పుడు నువ్వు పా పెద్ద మేడం గారిని కొట్టావనుకో నీ చెయ్యి ముద్రలు పెద్ద మేడం గారి చంప మీద ఉబ్బు పైకి వస్తాయి, నువ్వు ఆవేశాన్ని తగ్గించుకో, నువ్వు ఏ పరిస్థితుల్లో బస్టాండ్లో పడ్డావో అవన్నీ కూడా నీ అదృష్టం త్వరలోనే బయటికి వస్తాయి. అప్పుడు ఎవరు అక్రమ సంతానమో, ఎవరు స్వార్థంగా ఆలోచించారో, ఎవరు ఎవరు సొమ్ముని తింటున్నారో, ఎవరు స్థానాన్ని ఆక్రమించాలనుకుంటున్నారో మొత్తం మొత్తం బయటికి వస్తుంది. అప్పుడు వచ్చినప్పుడు నీ పుట్టుక గురించి బయటపడినప్పుడు ఎదుటి వాళ్ళు నిన్ను అనే మాటలు అన్నీ కూడా వెనక్కి తీసుకోవడానికి వాళ్ళకి చాలా కష్టంగా ఉంటుంది అని కార్తీక్ అయితే అంటూ ఉంటాడు. అప్పుడే ఆ మాట విని జోష్న షాక్ అయిపోతూ ఉంటుంది. నాకు తెలిసి కన్ఫామ్గా వీళ్ళకి నిజం తెలుసు, అందుకని ఈ ఇంట్లోనే వీళ్ళు ఇలా తిరుగుతూ నాటకాలేస్తున్నారు అని జోష్న అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. పెద్ద మేడం గారు మీరు వెళ్ళండి, అసలే మా దీపకి ఆవేశం ఎక్కువ, ముందు వెనక అస్సలు కూడా ఆలోచించదు, రాత్రి ఇలాగే మా నాన్న తన పుట్టుక గురించి మాట్లాడాడు. అప్పుడు ఆయన గూబ గుయ్యమనేలా నేను కూడా సమాధానం చెప్పి తల దించుకొని బయటికి వెళ్ళిపోయేలా సమాధానం చెప్పాను. కాబట్టి ఇంతటితో ఈ చర్చ ఆపేయండి. లేకపోతే శివనారాయణ గారిని లేకపోతే దశరథ గారిని అందరినీ కూడా పిలిచి మీ ప్రశ్నకి సమాధానం నేను నా స్టైల్లో చెప్పాల్సి వస్తుంది అని చెయ్యి చూపిస్తూ అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. అప్పుడే ఇక ఆ మాట విని జ్యోత్స్న కోపంగా పైకైతే వెళ్ళిపోతుంది. ఏదో జరుగుతుంది, అసలు ఏం జరుగుతుంది, నా వెనకాల ఏదో బండారం జరుగుతుంది అంటూ ఆలోచిస్తూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న అలా ఆలోచించు ఉన్నప్పుడే అక్కడికి వస్తుంది సుమిత్ర అయితే. ఇక సుమిత్ర అలా గదిలోకి వచ్చేటప్పుడు గౌతమ్ అయితే జ్యోత్స్నకి ఫోన్ చేస్తాడు. గౌతమ్ ఫోన్ చేయడంతో అప్పుడే జ్యోత్స్న ఈ గౌతమ్ గాడు నాకు ఫోన్ చేస్తున్నాడేంటి అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక అలా అనుకునేటప్పుడే జ్యోత్స్న ఫోన్ అయితే లిఫ్ట్ చేస్తుంది. ఎందుకు కాల్ చేస్తున్నావు, నీకు నాకు ఎటువంటి సంబంధం లేదు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా గౌతమ్ అయితే నీకు నాకు సంబంధం లేదంటున్నావు, మరి దీప హత్య కేసులో కూడా నీకు నాకు సంబంధం లేనట్టేనా అని అంటూ ఉంటాడు గౌతమ్. ఇప్పుడు నువ్వు వచ్చి నన్ను కలిస్తే మనమిద్దరమే మాట్లాడుకుంటాం, అదే విషయాన్ని మీ ఇంటికొచ్చి మాట్లాడితే అప్పుడు మీ వాళ్ళు నీతో ఏం మాట్లాడాలో అదే మాట్లాడుకుంటారు. ఇప్పటి వరకు తనని చంపాలని చూసింది నువ్వని తెలియక పాపం దీప నువ్వు మంచిదానివనుకుంటుంది, అప్పుడు దీపక్ కూడా నిజం తెలిసిపోతుంది కదా అని అంటూ ఉంటాడు గౌతమ్ అయితే. అప్పుడే జ్యోత్స్న ఒక్కసారి గౌతమ్ మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. వెంటనే ఇక గౌతమ్ని కలవడానికి తనైతే వెళ్ళిపోతుంది. అది చూసి సుమిత్ర అయితే మళ్ళీ ఆ గౌతమ్ గాడు ఎందుకు జ్యోత్స్నకి ఫోన్ చేశాడు, జ్యోత్స్న వాడి మాటలకి ఎందుకు అలా షాక్ అయిపోతుంది, అసలే వాడు దుర్మార్గుడు, జ్యోత్స్నని ఏం చేస్తాడో, ఇదేమో ముందు వెనక ఆలోచించకుండా వెళ్ళిపోయింది, ఇప్పుడు ఏదోటి చెయ్యాలి, ఏదో ఒకటి చేసి నా కూతుర్ని ఆ నీచుడు బారి నుంచి నేను కాపాడుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక జ్యోత్స్న వెళ్తూ ఉంటే జ్యోత్స్న వెనకాలే సుమిత్ర కూడా ఫాలో అవుతూ వెళ్తుంది. అలా జ్యోత్స్న వెనకాలే సుమిత్ర కూడా ఫాలో అవుతూ వెళ్ళిన తర్వాత గౌతమ్ కారు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటాడు. రోడ్డు మీద కారు ఆపి జ్యోత్స్న గురించి. అప్పుడే జ్యోత్స్న కూడా అక్కడ కారు అయితే ఆపి గౌతమ్తో మాట్లాడుతూ ఉంటుంది.
ఏంటి, ఎందుకు నాకు ఫోన్ చేసి బెదిరిస్తున్నావేంటి అని అడుగుతూ ఉంటే, ఆ రోజు నీ గురించి నిశ్చితార్థంలో బయట పెట్టేటప్పుడు మీ బావ నన్ను నిజాన్ని బయట పెట్టకుండా నా నోరు నొక్కేశాడు, నా నోరు మూయించాడు. కానీ ఇప్పుడు మాత్రం నేను ఊరుకోను. అన్నీ తెలుసు కూడా నువ్వు నన్ను పెళ్లి చేసుకోవాలనుకున్నావు. ఆ రోజు నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడే రమ్య నా వల్లే ప్రెగ్నెంట్ అన్న విషయం నీకు తెలిసింది. కానీ దీపని మీ బావ జీవితంలో నుంచి నువ్వు వెళ్ళగొట్టాలని దీప మీద అబండాలు వేసి దీప అందరి ముందు చెడ్డదానిలాగా అవ్వాలని నిశ్చితార్థం దాకా తీసుకువచ్చావు. దీపని అడ్డు తొలగించుకోవడానికి నన్ను ఒక ఆయుధంగా మార్చుకున్నావు. తరువాత దీప జైలు నుంచి విడుదలయ్యాక మళ్ళీ కార్తీక్తో కలిసిందని, దీపని చంపేయాలని, మన పెళ్ళికి జరగాలంటే దీప అడ్డుగా ఉందని చెప్పి దీపని చంపమన్నావు. నీ మీద ఉన్న ప్రేమతో నిన్ను పెళ్లి చేసుకోవాలనే ఆశతో నేను కూడా దీపని చంపడానికి ప్లాన్ చేసి రౌడీలను పెట్టి దీపని ఆ రోజు కత్తితో పొడిపించాను. కానీ నువ్వు దీన్ని కూడా అవకాశంగా వాడుకున్నావు. కార్తీక్ చేత ఆ రోజు నువ్వు దీపని బ్రతికించుకోవడానికి సంతకాలు పెట్టించుకున్నావు ఖాళీ పత్రాల మీద. కార్తీక్కి వేరే దారి లేక ఆ పత్రాల మీద సంతకం పెట్టి ఇప్పుడు మొగుడు పెళ్ళం మీ ఇంటి దగ్గర పని వాళ్ళుగా ఊడిగలు చేస్తున్నారు. చేసిందంతా నువ్వు చేసి నన్ను దోషిలా నిలబెట్టావు. నువ్వు మాత్రం సతీ సావిత్రిలాగా మీ వాళ్ళ ముందు ఒక గొప్పదానిలాగా ఉండిపోయావు. నాకు తెలుసు జోష్న, నువ్వు ఒక పాము, తాచుపామువి. నీకు బంధాలు బంధుత్వాలు విలువ ఏమీ తెలీదు. దీపని ఎలాగైనా అడ్డు తొలగించి మళ్ళీ కార్తీక్ జీవితంలోకి నువ్వు వెళ్ళాలని నువ్వు ఫిక్స్ అయిపోయావని నాకు అర్థమైపోయింది. అందుకని కానీ ఒక్కటి గుర్తుపెట్టుకో, ఏదో ఒక రోజు నిన్ను నా సొంతం చేసుకోకుండా అస్సలు ఉండను. చూడు, నేను చెప్పినట్టు నువ్వు చేసి తీరాల్సిందే. నీకు నేను వారం రోజులు టైం ఇస్తున్నాను. ఒకవేళ నేను చెప్పినట్టు నువ్వు నా దగ్గరికి రావాలి, నాతో నువ్వు గడపాలి. లేకపోతే నువ్వే దీపని చంపమన్న విషయం సాక్ష్యాలతో సహా మీ వాళ్ళ ముందు నేను ప్రూవ్ చేస్తాను అని బెదిరిస్తూ ఉంటాడు గౌతమ్ అయితే జోష్నాని. అది విని జోష్నా ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది. జోష్నాని ఫాలో అవుతూ వచ్చిన సుమిత్ర గౌతమ్ మాటలు మొత్తం కూడా వింటుంది. చేసిందంతా కూడా జోష్నానేనని, దీప ఏ తప్పు చెయ్యలేదని సుమిత్ర అయితే తెలుసుకుంటుంది. ఆ రోజు మొదట నిశ్చితార్థం ఆగిపోవడానికి కారణం జోష్నానే, ఈసారి కూడా జోష్నానే అని నిజమైతే తెలుసుకుంటుంది.
సుమిత్ర. ఇక నిజం తెలుసుకొని ఇన్ని రోజులు దీపని ఇష్టం వచ్చినట్లు మాట్లాడాను. ఆ రోజు దీప నన్ను నా కూతుర్ని చంపాలని చూశావంటూ ఇంటికి వచ్చి గొడవ చేస్తే నేను జోష్న అలాంటిది కాదు, తన ఇంట్లోనే ఉందని చెప్పి ఆ రోజు దీపని అపార్థం చేసుకున్నాను. ఈరోజు గౌతమ్ మాటలు వింటూ ఉంటే ఆ రోజు జోష్న నిజంగానే దీపని, దీప కూతుర్ని చంపాలని చూసి ఉంటుంది. అందుకనే దీప మా ఇంటికి అంత ఆవేశంగా వచ్చింది అని సుమిత్ర అయితే అనుకుంటూ ఉంటుంది. అనవసరంగా దీపని చాలా తప్పుగా నేను ఆలోచించాను, కానీ జోష్న ఇంత క్రిమినల్ బ్రెయిన్తో ఆలోచిస్తుందని అనుకోలేదు. కార్తీక్ని ఇంకా మనసులోనే పెట్టుకొని దీప అడ్డు తొలగించుకోవడానికి గౌతమ్ని అడ్డం పెట్టుకొని గౌతమ్తో పెళ్ళికి ఒప్పుకుందాం, అసలు ఇది నేను నమ్మలేకపోతున్నాను అని అనుకుంటూ సుమిత్ర అయితే చాలా ఏడుస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని సుమిత్ర దీప ఏ తప్పు చేయలేదని తెలుసుకుని దీపని క్షమించాలని అనుకునే వాళ్ళు వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి.